ఆడపిల్ల పుడితే అనర్ధం, కొడుకు పున్నామ నరకం నుండి రక్షిస్తాడు అని పురాణాల్లో చెప్పారా? జిజ్ఞాసుల ప్రశ్న. దీనికి సమాధానం, స్త్రీ సంతానం వల్ల అనర్థాలు కలుగుతాయని, పుత్ర సంతానం పున్నామ నరకాన్ని తొలగిస్తుందని అందరూ పుత్ర సంతానంపైనే మమకారం చూపిస్తూ ఉంటారు. అయితే స్త్రీ శిశువులను గర్భంలోనే చంపేస్తూ ఉన్నారు. మన సంస్కృతిలో స్త్రీ పట్ల ఇంతటి అమానుషత్వాన్ని బోధించారా? ఇది సంస్కృతి చేసిన బోధ కాదండి, స్వార్థపరులైన వారి ద్రోహం మాత్రమే. పుత్రాత్ శతగుణం పుత్రీ, కొడుకు కంటే 100 రెట్లు కూతురే మేలు అని ప్రాచీనుల మాట. స్త్రీ సంతానం కలిగితే మహాలక్ష్మి పుట్టిందనుకునే సంప్రదాయం మనది. స్త్రీని బాలగా సువాసినిగా అర్చించే దివ్యత్వం మనది. స్త్రీ పట్ల గౌరవం, భక్తి ఈ దేశంలో ఉన్నట్లుగా ప్రపంచంలో ఎక్కడా లేదని పాశ్చాత్య చరిత్రకారులే లిఖించారు. స్త్రీని అవమానించిన చోట, హింసించిన చోట దరిద్రం తాండవిస్తుందనేది మన పురాణాలు స్పష్టం చేశాయి. స్త్రీ శిశుహత్య కుటుంబానికి, సమాజానికి, దేశానికి శ్రేయస్సు కాదు. అలాగే తండ్రి కంటే తల్లికే ఉదాత్త స్థానాన్ని ఇచ్చారు మన పురాణంలో. కొడుకు కొడుకు కంటే కూతురు కొడుక్కే అంటే దౌహిత్రునికు ప్రాధాన్యం ఇచ్చారు తెలుసా? అందుచేత ఆడపిల్ల పుడితే పాపం మనో లేక అపచారం మనో మన పురాణాల్లో చెప్పలేదండి. కాలక్రమేణా సమాజంలో వచ్చిన మార్పులు, పరిస్థితులే దీనికి కారణం. ఈ విధంగా మార్చబడింది అంతే. అదండి నిజానిజాలు తెలుసుకున్నాం కదా. మన పురాణాల్లో స్త్రీ ఇంకా స్త్రీ సంతానం గురించి ఎక్కడా తక్కువ చేసి చెప్పలేదు. ఇక స్వస్తి. నా మాటలు ఇంకా నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.